Hello friends, welcome to my channel. Friends, fee రీయింబర్స్మెంట్కి సంబంధించి మనకి ఒక సర్వే అయితే వచ్చింది కదా. సో ఆ సర్వేకి సంబంధించి చాలామంది చాలా డౌట్స్ అయితే అడుగుతున్నారు. ఆ డౌట్స్ అన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్ చేస్తాను. మీ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా వినండి, మీ డౌట్స్ మొత్తం క్లియర్ అయిపోతాయి ఒక్క వీడియోతో. ఫ్రెండ్స్, చాలామంది స్టూడెంట్స్ ఏం చెప్తున్నారంటే, మా వెల్ఫేర్ని అడిగితే అసలు అలాంటి అప్డేట్ ఏమీ లేదు, సర్వే ఏమీ లేదు అని చెప్తున్నారు అని చాలామంది కామెంట్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, అలా ఎందుకు చెప్తున్నారంటే, ఇది మనకి జ్ఞానభూమి లాగిన్లో అలా ఏమీ ఇవ్వలేదు. దీనికి సపరేట్గా ఒక యాప్ అనేది ఇచ్చారు. కొన్ని జిల్లాలకు సంబంధించి వెల్ఫేర్ అసిస్టెంట్లకి ఈ యాప్ అనేది పైన వాళ్ళ సోషల్ వెల్ఫేర్ ఆఫీస్ నుంచి మనకి గ్రూప్లో ఉంటాయి కదా, సచివాలయం గ్రూప్లో యాప్ పెట్టి ఇలా స్టూడెంట్స్తో థమ్స్ వేయించండి, రిసిప్ట్స్ అప్లోడ్ చేయండి అని యాప్ పంపించారు. ఒకవేళ మీ జిల్లాకి ఇంకా వాళ్ళ పై ఆఫీసర్స్ నుంచి గ్రూప్లో రాలేదు అయి ఉంటుంది, వాళ్ళకి వచ్చిన వెంటనే మీకు చెప్తారు. దీనికి సంబంధించిన యాప్లో కూడా స్టూడెంట్స్కి కూడా ఒక ఆప్షన్ అయితే ఉంది. మరి అది క్లిక్ చేస్తే అక్కడ ఏం అడుగుతుందో నేను చెక్ చేయలేదు. సో మీకు అది కూడా మీకు స్క్రీన్లో చూపిస్తాను, వీడియో లాస్ట్లో చూపిస్తాను, చూడండి. ఇది స్టూడెంట్స్ ఆప్షను, అలాగే బెనిఫిషియరీ ఆప్షను, వెల్ఫేర్ ఆప్షను, ఇలా మనకి చాలా కాలేజ్ ఆప్షన్ కూడా ఇచ్చారండి. కానీ మన వెల్ఫేర్ సచివాలయంలో ఉన్న వెల్ఫేర్ దగ్గరే చేయించుకోవాలి. స్టూడెంట్స్కి ఇచ్చినా కూడా మీ దగ్గర డివైజెస్ ఉండవు కదా, మీరు ఓన్గా చేసుకోలేరు. కాబట్టి మీరు ఇది సచివాలయంలోనే చెయ్యాలి, ఎందుకంటే తంబు వేయాలి కాబట్టి. మరి చాలామంది రాలేదంటున్నారు కదా, వెయిట్ చేయండి. వాళ్ళకి వాళ్ళ డిస్ట్రిక్ట్ ఆఫీస్ నుంచి వచ్చిన వెంటనే వెల్ఫేర్ అసిస్టెంట్లో మీకు కాల్ చేస్తారు. కాబట్టి మీరు ఎవరు కంగారు పడద్దు. అలాగే మనకి చాలామంది నో డ్యూ ఫీజు రిసిప్ట్ మాత్రమే ఉండాలి, ఇలా కట్టిన ఫీజులు ఉండక్కర్లేదు అని చాలామంది కూడా మాకు వెల్ఫేర్ అలానే చెప్తున్నారు అని కూడా అడుగుతున్నారు. అలా ఏమీ లేదండి. ఫీజు రిసిప్ట్స్ మీ దగ్గర ఏమైనా లేకపోతే, అంటే చాలామందివి ఫీజు రిసిప్ట్స్ మిస్ అయ్యి ఉంటాయి, కట్టేస్తారు కానీ ఎక్కడో పడేస్తుంటారు కదా. అలాంటప్పుడు ఫీజు రిసిప్ట్ లేకపోయింది అనుకోండి, అలాంటప్పుడు ఏం చేస్తారంటే కాలేజ్కి వెళ్ళి 2023-24 ఫీజు అనేది మేము పే చేసేసాం కదా, సో ఫీజు నో డ్యూ అని రిసిప్ట్ ఇవ్వండి, ఇలా మనకి ఫీజు రియంబర్స్మెంట్ కోసం అంటే కాలేజ్ వాళ్ళు ఇస్తారు, అది అప్లోడ్ చేస్తే సరిపోతుంది. ఎవరైనా ఇలా ఫీజు రిసిప్ట్స్ మిస్ అయితే ఇలా చేయండి. ఒకవేళ లేదు మేము అన్ని ఫీజు మొత్తం కట్టేసాము, 4 ఇన్స్టాల్మెంట్ వేయకపోయినా సరే మా దగ్గర మొత్తం కట్టిన ఫీజు రిసిప్ట్ ఉంది అంటే మాత్రం ఆ ఫీజు రిసిప్ట్ కూడా మీరు అప్లోడ్ చేసుకోవచ్చు. నో డ్యూ ఫీజు రిసిప్టే ఉండాలని ఏం లేదు. అలాగే కొంతమంది మాకు ఫీజు అనేది ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వేశారు, ఆ ఇన్స్టాల్మెంట్ కూడా కట్టలేదు, మిగతా 3 ఇన్స్టాల్మెంట్లు వేయలేదు, మరి మేమేం చేయాలి అంటే మాకు కట్టలేదు కాబట్టి ఫీజు అసలు పే చేయలేదు అనే ఆప్షన్ అనేది సెలెక్ట్ చేసుకోవాలన్నమాట.
అలా కాకుండా కొంతమంది ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ మాకు పడింది, ఆ ఫీజు కట్టేసాము, దాంతోపాటు మరికొంత ఫీజు కట్టాము, ఇంకా కొంత ఫీజు బ్యాలెన్స్ అయితే ఉంది 2023-24కి సంబంధించింది. అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే మీరు ఎంత ఫీజు కట్టారో ఆ ఫీజు రిసిప్ట్ అనేది తీసుకువెళ్ళండి. మిగతా ఫీజు కట్టలేదు కదా, ఎంత ఫీజు కట్టలేదు, సో అది కూడా మీరు వెల్ఫేర్కి చెప్పండి. మీరు కట్టిన ఫీజు రిసిప్ట్ అనేది వాళ్ళు అమౌంట్ అక్కడ ఎంటర్ చేస్తారు, ఎంటర్ చేసి ఆ ఫీజు రిసిప్ట్ అప్లోడ్ చేస్తారు. సో మరి ఈ విధంగా పెట్టడం వల్ల మీరు ఎంత కట్టారు, ఇంకా ఎంత కట్టలేదు, మీకు ఇంకా ఎంత అమౌంట్ అనేది గవర్నమెంట్ మీకు ఎంత వేయాలి, కాలేజ్కి ఎంత పే చేయాలి అని డిసైడ్ చేసుకోవడం కోసమే. అంటే ఇప్పుడు మీ ఫీజు 20,000 అనుకోండి, మీకు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ 5,000 పడింది అనుకోండి, ఇంకా 3 ఇన్స్టాల్మెంట్ 15,000 పడలేదు అంటే మీ కాలేజు ఒక సంవత్సరం ఫీజు 20,000 అయితే, అలాంటప్పుడు మీరు 10,000 కట్టారు అంటే ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ 5,000, మీ ఇంట్లో ఫీజు, మీ ఇంట్లో అమౌంట్ ఒక 5,000 కలిపి మొత్తం 10,000 కట్టారు, ఇంకా 10,000 కట్టలేదు 2023-24 సంవత్సరానికి సంబంధించి. అలాంటప్పుడు మీరు 10,000 కట్టామని చెప్తారు, ఆ ఫీజు రిసిప్ట్ అనేది అప్లోడ్ చేస్తారు. అలాంటప్పుడు మన గవర్నమెంట్ ఏం చేయొచ్చు అంటే మీరు కట్టిన 5,000 మీ అకౌంట్లో వేయొచ్చు, మిగతా 10,000 అమౌంట్ ఉంటుంది కదా అది కాలేజ్ అకౌంట్లో వేయొచ్చు, ఎందుకంటే అది కాలేజ్కి మీరు పెండింగ్ ఉంచారు కాబట్టి. అలా చేయడం కోసమే ఇలా ఫీజు రిసిప్ట్లు అనేది అప్లోడ్ చేస్తున్నారన్నమాట. ఒకవేళ టోటల్ అమౌంట్ మీకు వేసేస్తే మీరు మిగతా బ్యాలెన్స్ అమౌంట్ కాలేజీకి కట్టేసుకుంటారు. నా మ్యాక్సిమం మనకి ఇలా చేయడం కోసమే ఎంత కట్టారు, ఇంకెంత బ్యాలెన్స్ ఉంది అనేది గవర్నమెంట్ అయితే సర్వే చేస్తుందన్నమాట. నేను మీకు వీడియోలో కూడా చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ మనకి ఫుల్ ఫీజు పే చేశారా లేదా పార్షియల్గా అంటే కొంత అమౌంటే పే చేశారా అని అడుగుతుంది. అమౌంట్ ఎంత పే చేశారు అనేది కూడా కిందన ఎంటర్ చేయమని కూడా అడుగుతుంది. సో మరి మీరు పే చేసి ఉంటే ఎస్ అని క్లిక్ చేస్తారు. ఒకవేళ మీరు పే చేయలేదు పూర్తిగా అనుకుంటే నో అని క్లిక్ చేస్తే అక్కడ మనకి ఈ విధంగా అయితే ఆప్షన్స్ వస్తాయి. అంటే not paid అని వస్తుంది. అది క్లిక్ చేసేసి స్టూడెంట్ కానీ మదర్ కానీ తంబు వేసేస్తే సరిపోతుందన్నమాట. సో మరి దీనికి సంబంధించి చాలామంది ఆన్లైన్లో పే చేసాము, మా దగ్గర రిసిప్ట్లు లేవు, ఇప్పుడు ఎలా అని అంటున్నారు. మీరు ఆన్లైన్లో పే చేసినా కూడా ఆన్లైన్లో రిసిప్ట్స్ అనేవి డౌన్లోడ్ చేసుకొని అవి అయితే మీరు పంపిస్తే సరిపోతుందన్నమాట వాట్సాప్లో వెల్ఫేర్కి. సో అలా అయినా సరే మీరు ఆన్లైన్ రిసిప్ట్స్ ద్వారా కూడా మీరు పే చేసామని చూపించవచ్చు. ఒకవేళ అప్పటికి ఆన్లైన్లో రిసిప్ట్స్ అనేవి రావట్లేదు అనుకుంటే కాలేజ్లో న్యూ డ్యూ ఫీజు రిసిప్ట్ ఒకటి తీసుకురండి, అదైనా సరిపోతుంది. అలాగే చాలామంది దీనికి లాస్ట్ డేట్ ఎప్పుడు అని అడుగుతున్నారు. ఫ్రెండ్స్, దీనికి ప్రస్తుతానికి లాస్ట్ డేట్ ఏమీ లేదండి. ఆ లాస్ట్ డేట్ లేదు కాబట్టి మీరు వీలైనంత తొందరగా మీరు ఫీజు రిసిప్ట్స్ అనేవి తీసుకొని, లేదంటే న్యూ డ్యూ ఫీజు రిసిప్ట్స్ అనేది అయినా తీసుకొని అయితే మీరు సచివాలయంలో ఇది ప్రాసెస్ కంప్లీట్ చేసుకోండి. సో ఇంకా మీ సచివాలయంలో ఈ ప్రాసెస్ స్టార్ట్ అవ్వకపోతే వెయిట్ చేయండి, వాళ్ళే కాల్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళకు కూడా పైనుంచి డిస్ట్రిక్ట్ నుంచి తర్వాత ప్రెజర్ ఉంటుంది, తొందరగా కంప్లీట్ చేయండి అని. సో కాబట్టి మీరు ఎటువంటి టెన్షన్ పడద్దు. మ్యాక్సిమం మీకు వీలైనంత వరకు మీ వెల్ఫేర్ని కాల్ చేసి అడగండి. వాళ్ళు ఒకవేళ మీ నెంబరు మిస్ చేసి ఫోన్ చేయడం మర్చిపోయారేమోనని, లేదంటే లాగిన్లో అంటే వెల్ఫేర్ లాగిన్లో ఫోన్ నెంబర్స్ వస్తాయి కానీ కొందరు మిస్టేక్స్ ఉంటాయి కదా, అలాంటప్పుడు మీకు ఫోన్ చేయడానికి అవ్వదు. కాబట్టి మీరు కూడా ఒక్కొక్కసారి తెలుసుకోండి కాల్ చేసి అవుతుందా లేదా అనేది ఈ ప్రాసెస్ మీ జిల్లాలో ఇంకా స్టార్ట్ అవ్వకపోతే. అలాగే అదర్ స్టేట్ స్టూడెంట్స్ కూడా ఇది చెయ్యాలా అంటే అదర్ స్టేట్ స్టూడెంట్స్కి అసలు ఇన్స్టాల్మెంట్ ఒకటి కూడా రిలీజ్ చేయలేదు కదా అంతకుముందు 2023-24కు సంబంధించి. మరి మీకు కూడా నేమ్స్ ఏమైనా వచ్చాయేమో మీ సచివాలయం కాల్ చేసి అడగండి, వస్తేనే వేయండి, లేదంటే ఇంకా మీకు నేమ్స్ రాకపోతే వేయవలసిన అవసరం లేదు. అది ఓన్లీ మీ సచివాలయంలో మాత్రమే నేమ్ వచ్చిందా లేదని తెలుస్తుంది. ఎవరికైనా సరే వాళ్ళ సచివాలయంలోనే మాత్రమే నేమ్ అవుతుంది, వాళ్ళ సచివాలయంలో మాత్రమే ఈ సర్వే చేసుకోవడానికి అవుతుందన్నమాట. సో మరి కొంతమంది మేము ఫీజు పే చేసేసాము కానీ ఫీజు పే చేయలేదు, న్యూ డ్యూ అని పెట్టేసాము, ఏదైనా ప్రాబ్లం అంటే అలా ఏం ప్రాబ్లం ఉండదు. కాకపోతే మీ కాలేజ్ అకౌంట్లో వేసేయవచ్చు, తర్వాత మరి మీ కాలేజ్ నుంచి అడిగి తీసుకోవాల్సి ఉంటుంది. సో మరి మీరు పే చేసి ఉంటే మీ అకౌంట్లో వస్తుంది, జాయింట్ అకౌంట్ లేదా మదర్ అకౌంట్లో. అలాగే మనకి ఈ విధంగా ఒక ఫైల్ అనేది ఉంటుంది, జ్ఞానభూమికి సంబంధించి ఒక యాప్ అనేది ఉంటుంది. సో అది మనం డౌన్లోడ్ చేసుకుంటే మనకి డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే మనకి ఓపెన్ అవుతుందండి. సో నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి. సో ఇలా మనకి ఓపెన్ అయిన తర్వాత మనకి ఇక్కడ లాగిన్స్ అనేవి ఉంటాయి. సో నేను దీనిపై క్లిక్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ student login, college login, welfare login, మూడు లాగిన్లు ఉన్నాయి. అదే స్టూడెంట్ లాగిన్ పై క్లిక్ చేస్తే మనకి మొబైల్ నెంబర్ అనేది అడుగుతుంది. మీ యొక్క మొబైల్ నెంబరు జ్ఞానభూమికి లింక్ ఏదైతే మీరు ఇచ్చారో అదే మొబైల్ నెంబర్ ఇక్కడ ఇస్తే సబ్మిట్ కొడితే డీటెయిల్స్ అనేవి ఓపెన్ అవుతాయి. లేదంటే కాలేజ్ అకౌంట్లో అయితే పాస్వర్డ్ అలాగే యూజర్ నేమ్ అడుగుతుంది. వెల్ఫేర్ లాగిన్ అయినా సరే పాస్వర్డ్ అండ్ యూజర్ నేమ్ అయితే అడుగుతుంది. మరి మీరు స్టూడెంట్ అకౌంట్తో చెక్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు, కానీ తంబ్ అయితే వేయలేరు మీరు, ఎందుకంటే డివైజ్ అనేది ఉండాలి కాబట్టి మీ సచివాలయంలోనే చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. మీకున్న డౌట్స్ అన్నీ క్లియర్ అయ్యాయని అనుకుంటున్నాను. ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియోని తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.